కొన్ని గంటల్లో 88 లక్షల కోట్ల రూపాయల అమెరికా స్టాక్ మార్కెట్ల సంపద ఆవిరైంది. దిగ్గజ టెక్ కంపెనీలు భారీ నష్టాలను చవిచూస్తాయి. ప్రధానంగా టెక్ కంపెనీల షేర్లు భారీగా పతనమయ్యాయి. ఈ దారుణ నష్టాలకు కారణమెవరు అంటే డొనాల్డ్ ట్రంప్. అవును, ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు, అమలు చేస్తున్న విధానాలు ఇప్పుడు ఇన్వెస్టర్లను టెన్షన్ పెడుతున్నాయి. ట్రంప్ దెబ్బకు ఇన్వెస్టర్లే కాక అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా కుదేలవుతుంది. అమెరికన్ల జేబులు గుల్లవుతున్నాయి. అసలు అమెరికాలో ఏం జరుగుతోంది? ఎందుకు టెక్ కంపెనీల షేర్లు పడిపోతున్నాయి? ట్రంప్ నిర్ణయాలు ఏ రకంగా అమెరికా ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తున్నాయి? Watch the story.
World number 1 America ఆర్థిక వ్యవస్థకు ఏమైంది? అమెరికా సంక్షోభానికి డొనాల్డ్ ట్రంపే కారకుడా? ట్రేడ్ డీల్స్తో అమెరికాను ట్రంప్ గట్టెక్కిస్తాడా? చైనా ఆర్థిక వ్యవస్థే కాదు, ప్రపంచ నెంబర్ 1 అమెరికా ఎకానమీ కూడా సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. 13న వాల్ స్ట్రీట్ కుప్పకూలింది. ఏకంగా 1,00,000 కోట్ల డాలర్ల సంపద కొన్ని గంటల్లోనే ఆవిరైంది. కేవలం కొన్ని గంటల్లో 88,70,000 కోట్ల రూపాయలను వాల్ స్ట్రీట్ నష్టపోయింది. నెల రోజుల్లో వాల్ స్ట్రీట్కు 13వ తేదీ అత్యంత దారుణమైన రోజు. వాల్ స్ట్రీట్ దారుణంగా నష్టపోవడానికి కారణాలను తెలుసుకునే ముందు గణాంకాలను చూద్దాం. 1.7% S&P 500, 2.3% Nasdaq, 1.7% Dow Jones మార్కెట్లు నష్టపోయాయి. ఈ నష్టాలకు టెక్ కంపెనీలే కారణం. ఏ ఏ బిగ్ టెక్ కంపెనీలు ఎంత నష్టపోయాయో చూద్దాం. ఇలాన్ మస్క్ కు చెందిన టెస్లా దాదాపు 6.7%, ఎన్విడియా 3.6%, ఏఐ కంపెనీ పాలంటియర్ 6.5% మేర నష్టాలను మూటగట్టుకున్నాయి. సింపుల్గా చెప్పాలంటే ఆయా కంపెనీల స్టాక్స్ తో పాటు స్టాక్ మార్కెట్లు భయంకరమైన పతనాన్ని చవిచూశాయి. అసలు ఎందుకు ఇంతలా కంపెనీలు నష్టపోయాయి? దీనికి 3 కారణాలున్నాయి. మొదటిది వడ్డీ రేట్లపై గందరగోళం. అమెరికా సెంట్రల్ బ్యాంక్ ఫెడ్ ఈ ఏడాది 2 సార్లు వడ్డీ రేట్లను తగ్గించింది. ఫెడ్ అంటే అమెరికా ఫెడరల్ బ్యాంక్. ఒకసారి సెప్టెంబర్, మరొకసారి అక్టోబర్లో వడ్డీ రేట్లను ఫెడ్ కోసేసింది. అయితే డిసెంబర్లో మరోసారి ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గించే అవకాశముందని మార్కెట్లు అంచనా వేశాయి. గత నెలలో వడ్డీ రేట్లు తగ్గించే ఛాన్స్ 96%గా ఉండేది. ఇప్పుడు ఈ నెల ఆ అంచనా 52%కి పడిపోయింది. వడ్డీ రేట్లను ఫెడ్ ఎందుకు తగ్గించాలని యోచిస్తుంది అంటే అందుకు కారణం అమెరికా ప్రభుత్వం షట్ డౌన్ అవ్వడమే కారణం. గత 40 రోజులుగా అధికారికంగా అమెరికా ఆర్థిక డేటా బయటకు రాలేదు. ద్రవ్యోల్బణం, ఉద్యోగాల కల్పన, వాణిజ్యం వంటి కీలక అంశాలకు సంబంధించిన వివరాలు బయటకు రాలేదు. దీంతో ఫెడరల్ బ్యాంక్ గందరగోళాన్ని ఎదుర్కొంటోంది. పరిస్థితులను అదుపులోకి తీసుకురావడానికి వడ్డీ రేట్లను తగ్గించేందుకు ఫెడ్ ముందుకొచ్చింది. రెండో కారణం టెక్ బుడగ. ఇటీవల ఏఐ కంపెనీలో పెట్టుబడులు పోటెత్తాయి. అంతర్జాతీయంగా పలు దేశాలతో ఏఐ సంస్థలు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. దీంతో స్టాక్ మార్కెట్లలో ఏఐ కంపెనీల షేర్లు అమాంతంగా పెరిగిపోయాయి. అయితే నిపుణుల్లో ఈ స్టాక్స్ పై గందరగోళం మొదలైంది. నిజంగా ఏఐ పెట్టుబడులు ఫలిస్తాయా? 95% ఏఐ పెట్టుబడులతో ఎలాంటి ఆదాయం రావడం లేదని ఇటీవల అధ్యయనాలు వెల్లడించాయి. సింపుల్గా చెప్పాలంటే ఏఐ స్టాక్స్ గాలి బుడగను తలపిస్తున్నాయి. దీంతో పెట్టుబడిదారుల్లో ఆందోళన మొదలైంది. ఇలాగే టెస్లా పైన ఆందోళనలు వెల్లువెత్తాయి. కొన్నేళ్లుగా ఎలక్ట్రిక్ కార్ల తయారీలో రారాజులా టెస్లా వెలిగింది. కానీ ఇప్పుడు ఆ సంస్థ ప్రభావం క్రమంగా తగ్గుతోంది. ఇప్పుడు ప్రముఖ కార్ల తయారీ సంస్థలన్నీ ఎలక్ట్రిక్ వాహనాలను తయారు చేస్తున్నాయి. ఇప్పుడు టెస్లా కార్లు ఏమాత్రం ప్రత్యేకంగా నిలవడం లేదు. వాల్ స్ట్రీట్ కుప్పకూలడానికి మూడో కారణమేమిటి? స్టాక్ మార్కెట్లను ట్రంప్ భయాందోళనలు వెంటాడుతున్నాయి. ట్రంప్ సుంకాలు, ఫెడరల్ బ్యాంకుతో ఫైటింగ్, ఆ తర్వాత ప్రభుత్వ షట్ డౌన్, ఇప్పుడు కరేబియన్ సముద్రంలో టెన్షన్లు మార్కెట్లను కుదిపేశాయి. ఒక రకంగా చెప్పాలంటే డొనాల్డ్ ట్రంప్ అమెరికాను సంక్షోభంలోకి నెడుతున్నాడు. ఇదే మార్కెట్లను ఆందోళనకు గురిచేస్తున్నాయి. ప్రభుత్వ విధానాలు స్థిరంగా, నిలకడగా ఉండాలని ఇన్వెస్టర్లు కోరుకుంటారు. కానీ ట్రంప్ మాత్రం అందుకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నాడు. గందరగోళాన్ని సృష్టించి విజయం సాధించాలని ట్రంప్ తాపత్రయపడతాడు. అసలు ప్రశ్న ఏమిటంటే అమెరికా ఆర్థిక వ్యవస్థ పరిస్థితి ఏమిటి? దీని గురించి తెలుసుకోవాలంటే అమెరికా ఆర్థిక డేటా అవసరం. అక్టోబర్లో అమెరికా ఎంతమందికి ఉద్యోగాలు కల్పించింది? ఎంతమంది ఉద్యోగాలు కోల్పోయారు? ద్రవ్యోల్బణం రేటు ఎలా ఉంది? ఈ వివరాలు తెలిసిన తర్వాతే పెట్టుబడిదారులకు కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. వీలైనంత త్వరగా ఆర్థిక గణాంకాలను విడుదల చేస్తామని అమెరికన్ అధికారులు చెప్తున్నారు. ఇక రెండో ట్రంప్ ఆందోళన ట్రేడ్. ఈ ఏడాది ఏప్రిల్లో 90 రోజుల్లో 90 వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంటానని ట్రంప్ హామీ ఇచ్చాడు. కానీ ట్రంప్ కనీసం డజన్ డీల్స్ కూడా కుదుర్చుకోలేకపోయాడు. సో వైట్ హౌస్ పై ఒత్తిడి పెరిగింది. ట్రంప్ సుంకాలు క్రమంగా అమెరికన్ల జోబులను గుల్ల చేస్తున్నాయి. అది కూడా క్రిస్మస్ సమీపిస్తున్న సమయంలో ఈ పరిస్థితులు నెలకొనడం ఆందోళన రేపుతోంది. అందుకే లాటిన్ అమెరికాపై డొనాల్డ్ ట్రంప్ కన్నేశాడు. 4 దేశాలతో వాణిజ్య ఒప్పందాలకు అమెరికా అధ్యక్షుడు సిద్ధమయ్యాడు. Argentina, Guatemala, El Salvador, Ecuador దేశాలతో ట్రేడ్ డీల్స్ కు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడు. ఈ ఒప్పందాల్లో భాగంగా ఆహారం పదార్థాలపై సుంకాలను ట్రంప్ తొలగిస్తున్నాడు. ప్రధానంగా అందులో కాఫీ, బనానా ఉన్నాయి. ఇక బ్రెజిల్తో కూడా ట్రంప్ డీల్కు యత్నిస్తున్నాడు. మొదటి నుంచి బ్రెజిల్తో ట్రంప్ వాణిజ్య యుద్ధానికి సై అన్నాడు. కానీ ఇటీవల ట్రంప్ వెనక్కి తగ్గాడు. ఇప్పుడు బ్రెజిల్ అధ్యక్షుడు లూలాపై ప్రశంసలు కురిపిస్తున్నాడు. బ్రెజిల్తో ఒప్పందం కూడా సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఈ వారం అమెరికా, బ్రెజిల్ అధికారులు సమావేశమయ్యారు. ఈ నెలాఖరులోగా ట్రేడ్ డీల్ కుదురుతుందని ఇరు దేశాలు ఆశాభావం వ్యక్తం చేశాయి. క్లియర్గా చెప్పాలంటే ట్రంప్కు ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఏప్రిల్లోని అంచనాలు ఇప్పుడు నిజమవుతున్నాయి. ట్రంప్తో వాణిజ్య ఒప్పందానికి చాలా దేశాలు యత్నిస్తున్నాయి. కానీ ఇప్పటికే సుంకాలు అమెరికాలో ద్రవ్యోల్బణం సెగను రగిలించాయి. అయితే ఈ సంక్షోభాలను ట్రంప్ ఎలా అధిగమిస్తాడో వేచి చూడాల్సిందే.